నేను మీ Srikanth. Crinum lily plant, crinum lily మొక్క. శాస్త్రీయ నామం crinum SPP. కుటుంబం అమరిలిడేసియాయ్. సాధారణ పేర్లు: తెలుగులో crinum లిల్లీ లేదా పౌరాణిక పూల మొక్క. ఆంగ్లంలో crinum lily, spider lily, poison bulb. మూల ప్రదేశం ఆసియా, ఆఫ్రికా మరియు ఇతర ట్రాపికల్ ప్రాంతాలు. మొక్క లక్షణాలు: 1. ఆకులు పొడవైన, కొంచెం వెడల్పైన ఆకులు. ఆకులు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. 2. పుష్పాలు పెద్దవిగా, సువాసనతో కూడిన పుష్పాలు. తెల్లటి, గులాబీ లేదా మిశ్రమ రంగులో ఉంటాయి. spider ఆకారంలో ఉండి అందంగా ఉంటాయి. 3. కాండం పొడవైన కాండంలో పువ్వులు పూస్తాయి. పరిరక్షణ అవసరాలు: 1. తరచు నీరు. ఈ మొక్క తడి నేలలో మంచిగా పెరుగుతుంది. చల్లని మరియు తడి వాతావరణంలో పెంపకం విజయవంతమవుతుంది. 2. నివాసం పూర్తి సూర్యకాంతి లేదా లేత నీడ అవసరం. 3. మట్టి నీటిని చొరగొట్టుకునే శక్తి ఉన్న మంచి డ్రైనేజీ ఉన్న నేల అవసరం. పెంపకం విధానం: 1. బల్బుల ద్వారా. crinum లిల్లీని బల్బుల ద్వారా సులభంగా నాటవచ్చు. బల్బులను 6 నుండి 8 అంగుళాల లోతు నేలలో నాటాలి. 2. పువ్వు కాలం. పుష్పాలు సాధారణంగా వేసవి లేదా చల్లని కాలంలో పూస్తాయి. ప్రయోజనాలు: 1. అలంకార ఉపయోగం. గార్డెన్లలో అలంకార మొక్కగా ఉపయోగిస్తారు. 2. ఆయుర్వేద వైద్యం. ఈ మొక్కకు కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయని నమ్ముతారు. తులసిలాగా కొన్ని జాతుల నుండి సారం తీసుకొని వ్యాధుల నివారణ కోసం ఉపయోగిస్తారు. 3. ఇతర ప్రయోజనాలు: దోమలను మరియు కొన్ని కీటకాలను నివారించడంలో సహాయకరంగా ఉంటుంది. పరిరక్షణ చిట్కాలు: తరచూ మొక్క చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. పెంపకం మధ్యలో ఎరువులు జోడించడం మంచిది. మొక్కను ఎండ, నీడ మధ్యన సమతుల్యంగా ఉంచాలి. గమనిక: crinum లిల్లీ మొక్క చాలా నాణ్యమైనది మరియు తక్కువ నిర్వహణతో అందమైన పుష్పాలను ఇస్తుంది. Thank you for watching. Please subscribe.